హాయ్ అందరికీ నమస్తే, మీ కార్తీక్ ఉంగరాల. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే హోరాహోరీగా సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి కొంత అంటే నియోజకవర్గాల్లో ఎవరైతే ప్రకటించారో రెండు పార్టీల విషయంలో అయితే అందరూ కూడా ఎన్నికలకి సిద్ధమైపోయారు. ఈ సందర్భంగానైతే ఒక వార్త అయితే మనకైతే హల్చల్ చేస్తుంది. గత అంటే రెండు రోజులుగా చూసుకుంటే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ ఆధ్వర్యంలో అయితే రైతులు రుణమాఫీ చేస్తారు అని చెప్పేసి కూడా మనకైతే సమాచారం ఉంది. ఆల్రెడీ సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా లక్ష నుండి రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తారని కూడా మన అది కూడా ఒక వార్త అయితే అది రెండు నెలల నుంచి హల్చల్ చేస్తుంది. మరి ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం చూసుకుంటే ఈ ఉమ్మడి అంటే ముగ్గురు అభ్యర్థుల విషయంలో భాగంగా రైతు రుణమాఫీ ఒకవేళ లక్ష నుంచి రెండు లక్షల రూపాయలు కనుక రుణమాఫీ చేస్తే అంటే ప్రజలు నమ్ముతారంటారా? గతంలో చూసుకుంటే చంద్రబాబు నాయుడు సంబంధించి రుణమాఫీ చేస్తానని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అది కొంత చేయడం జరిగింది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడున్న ఇప్పుడున్న ఎన్నికల విషయంలో అంటే రెండు వేల ఇరవై నాలుగు విషయంలో అయితే ప్రజలు ఎంతవరకు ఈ రుణమా రుణమాఫీని నమ్ముతారు, అసలు నమ్ముతారంటారు విషయం అయితే మరి మీకే తెలియాలి విషయం అయితే. ఏదేమైనా సరే లక్ష రూపాయల నుంచి రెండు లక్షల రూపాయల వరకు అయితే రుణమాఫీ చేయాలని చెప్పేసి కూడా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అయితే బీజేపీ అధిష్టానం దగ్గర అయితే తెలియజేయడం జరిగింది. ఈ క్రమంలోనే వాళ్ళు దీన్ని పరిగణలోకి తీసుకొని లక్ష నుంచి ఒక లక్షన్నర రెండు లక్షల లోపు రుణమాఫీ చేస్తేనే బాగుంటుంది. ఆల్రెడీ సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే ఒక ప్రకటన చేయబోతున్నారు. మనం కూడా ఖచ్చితంగా ఈ విషయంలో అయితే రుణమాఫీ చేయాలని అయితే బీజేపీ అధిష్టానం అంటే నరేంద్ర మోడీ దగ్గర అయితే వాళ్ళు తెలియజేయడం జరిగింది. ఈ క్రమంలోనే ఒక అంచనా వేస్తున్నారు, ఎన్ని లక్షల రూపాయలు అయితే ఎన్ని లక్షల కోట్ల రూపాయలు అయితే అంచనా వేస వేయాలి, ఎంతవరకు ఇవ్వచ్చు, లక్ష రూపాయలు ఇవ్వాలా, రెండు లక్షలు ఇవ్వాలా, ఎంతవరకు రుణమాఫీ చేయొచ్చు, అది ఇప్పుడు రాష్ట్రానికి సంబంధించి ఎంత అంటే ఆర్థికంగా ఎలా ఉంది, రాబోయే రోజులు ఇది చేయగలుగుతామా లేదా అనేది ప్రతి అంశాన్ని కూడా తీసుకుని అయితే బీజేపీ అయితే దీన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తుందని చెప్పుకోవచ్చు. ఏదేమైనా సరే గత వారం పది రోజుల్లో అయితే ఈ రుణమాఫీ సంబంధించి అయితే ఒక నిర్ణయాన్ని తీసుకొని ఖచ్చితంగా ప్రజల్లో అయితే చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ అయితే ఈ నిర్ణయాన్ని బయటికి తెలియజేస్తారని కూడా తెలియజేస్తారు తెలియజేస్తారని కూడా మనకైతే తెలుస్తుంది. ఏమంటారు అసలు మీరు ఈ ప్రజల విషయంలో? గతంలో చంద్రబాబు రుణమాఫీ ఎలా ఉంది, ఇప్పుడు ఒకవేళ రుణమాఫీ చేస్తే ఎలా ఉంటుంది, అసలు ప్రజలు నమ్ముతారా లేదని కూడా ప్రజలైతే దీన్ని కామెంట్ రూపంలో అయితే నాకైతే తెలియ తెలియజేయగలరు. అసలు ఇది రుణమాఫీ అనేది ఖచ్చితంగా రైతులకు అవసరం అంటారా లేదంటారా, ఇప్పుడు ఎలా ఉంది, రుణమాఫీ ఎంతవరకు చేయొచ్చు, ఎలా చేయొచ్చు అనేది కూడా ఈ వీడియో చూసే వాళ్ళైతే ఖచ్చితంగా కామెంట్ రూపంలో నాకు కింద అయితే అంటే కామెంట్ అంటే కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయగలరు. ఖచ్చితంగా ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా క్షుణ్ణంగా పరిశీలించండి, ఎంతవరకు ఇది చేయగలుగుతారనే విషయం కూడా. ఇది విషయం అయితే రుణమాఫీ సంబంధించి ఈ ఉమ్మడి అభ్యర్థుల విషయంలో అయితే.